Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భువనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ కానీ కోలార్ కానీ ఈరోజు అయితే ధర ధర అయితే పెరిగింది. కలకడలో పదహైదు కేజీల బాక్సు మూడో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ఐదు వందలతో కూడా ఒక చిన్న చిన్న ఐటాలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా కలకడలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to three thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five thirty rupees Kolar top rate. ఇంకా ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.